ఖరీదైన టూ వీలర్ వాహనాలే లక్ష్యంగా దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు కరడుగట్టిన నేరస్తులను పట్టుకున్నారు సూర్యాపేట టౌన్ 2 పోలీసులు. గతంలో నిందితులపై తెలుగు రాష్ట్రాల్లో సుమారు 150 కేసులు నమోదైనట్లు పేర్కొన్న ఎస్పీ నరసింహ, నిందితుల నుంచి 20 లక్షల విలువ గల 26 బైక్స్ స్వాధీనం, అరెస్ట్ చేసి రిమాండ్కు తరలింపు. సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేసు వివరాలను వెల్లడించిన జిల్లా ఎస్పీ నరసింహ ఐపీఎస్, జిల్లా పోలీస్ శాఖ అనునిత్యం ప్రజల భద్రత, రక్షణ, ఆస్తుల రక్షణలో పటిష్టంగా పనిచేస్తుంది. జిల్లా వ్యాప్తంగా ప్రతిరోజు పటిష్టంగా తనిఖీలు నిర్వహిస్తున్నాం. చట్టాల అమలు, నేరాలపై కేసుల్లో శిక్షల అమలుపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పిస్తున్నాం. అందుబాటులో ఉన్న సాంకేతికత వనరులను సద్వినియోగం చేసుకుని పెద్ద మొత్తంలో కేసులను ఛేదిస్తున్నాం. నేరాలకు పాల్పడితే ఎంతటి వారికైనా జైలు శిక్షలు తప్పవని, చట్టం నుంచి ఎవరు తప్పించుకోలేరని, పౌరులు చట్టానికి లోబడే నేరాలకు పాల్పడకుండా ఉండాలని ఈ సందర్భంగా ఎస్పీ కోరారు. ఈ సమావేశం నందు DSP Prasanna Kumar, inspector Venkataiah, SI Suresh, police సిబ్బంది పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లా సూర్యాపేట సబ్ డివిజన్ పరిధిలోని సూర్యాపేట పట్టణ పోలీసులు ఒక కరుడుగట్టినటువంటి టూ వీలర్స్ దొంగలని ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. ఈరోజు మార్నింగ్ 6 గంటల సమయంలో ఖమ్మం ఎక్స్ రోడ్లో CI Suryapet town and SI Suryapet town Suresh వీళ్ళ ఆధ్వర్యంలో సర్ప్రైజ్ వాహనాల చెకింగ్ చేస్తున్న క్రమంలో ఒక నేరస్తుడు అనుమానంగా ఉండి పోలీసులను చూసి తప్పించుకోనపోయే క్రమంలో మన వాళ్ళు అప్రహెండ్ చేసి మనదైన శైలిలో విచారణ చేస్తే అతను మనకు వేమూరి కృష్ణ, ఇతను చిలుకూరు మండలం కట్టకొమ్ముగూడానికి చెందినటువంటి వ్యక్తి. చిలుకూరు మండలంలో కూడా ఇతని మీద హిస్టరీ షీట్ ఉంది. ప్రీవియస్లీ దాదాపుగా 150 కేసులలో ఇన్వాల్వ్ అయి తన నేరాలను ఒప్పుకోవడం, నేరాలు చేయడం, నేరాలను ఒప్పుకోవడం, మళ్ళీ వెంటనే బయటికి వచ్చి ఈ బైక్ దొంగతనాలు చేయడం అలవాటుగా పెట్టుకున్నాడు. ఇతనితో పాటుగా రేకల శివకుమార్ అని మనకు నకిరేకల్ మండలం అర్లగూడెం గ్రామ నివాసి. ఇతను హెచ్డిఎఫ్సిలో బ్యాంకు నందు సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ అందరికీ ప్రజలకి నేను హెచ్డిఎఫ్సి బ్యాంకు మీద లోన్లు, వాహనాల లోన్లు తీసుకున్న రికవరీ ఏజెంట్గా పనిచేస్తున్నానని నమ్మబలికి ఇద్దరు కంబైన్డ్గా దొంగతనాలు చేయడం, లేకపోతే A1 Vemuri Krishna చేసినటువంటి దొంగతనాలని ఆ వాహనాలను తీసుకొని మామూలుగా సామాన్య ప్రజలకి ఇవన్నీ బ్యాంకు రికవరీలో వచ్చిన వాహనాలు, వీటికి డాక్యుమెంట్స్ వస్తాయని చెప్పి అందరికీ అమ్మడం.